కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది సార్ అసలుకి?
బాగుందండి రెస్పాన్స్. ప్రజలకి అందుబాటులో ఉండడం, మినిస్టర్లకి మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ డైరెక్ట్ సీఎం గారే ప్రజా ఫిర్యాదులు తీసుకోవటం బాగుంది.
అంటే ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం పెట్టిన కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లో తిరగడం కానీ మీకు అనేది ఎలా అనిపిస్తుంది?
అంతే కదండి, అధికారులు అందుబాటులో ఉంటేనే ప్రజలకి ఏమైనా న్యాయం జరగగలుగుతుంది. ఈ ఆయన ఆయన ఆయనతో పాటు మంత్రుల్ని, అధికారుల్ని అందరినీ ప్రజా దర్బార్లో కూర్చోబెట్టి సమస్యలు తీర్చడం బాగుందండి. ఒక ఆయన ఆలోచన విధానం బాగుంది.
ఓకే, గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మీకు అనేది ఎలా అనిపించింది సార్? ఆయన ఏం చేశారు, ఎందుకని ఓడిపోయారని అంటారు సార్ మీరు?
ఆయన ఎవరిని పట్టించుకున్నారండి ఓడిపోవడానికి? ఆయన ఓడిపోకుండా ఉండడానికి ఆయన ఏ వర్గాన్ని ఇబ్బంది పెట్టలే, అన్ని వర్గాల్ని ఇబ్బంది పెట్టారు ఆయన. దానికి అదే రీజన్. ఆయన ఒక డెవలప్మెంట్ లేదు, ఒక ఇది లేదు, ఎవరితో ఒక ఎవరికి మంచి చేసింది అయితే ఏం కనిపించలేదు ఈ ఐదు సంవత్సరాల్లో.
ఓకే, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు పేద ప్రజలకి మేము న్యాయం చేశాం, పేద ప్రజలే మమ్మల్ని మోసం చేశారని చాలా విషయాల్లో చెప్పారు. మరి ఏమంటారు సార్? అంటే దాన్ని చెప్పారు, ప్రజలు మరి మోసం చేశారంటారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పథకాలు చూసి ఆశపడి ఓటేశారంటారా ఆయన చెప్పినట్టు?
మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన కూడా చాలా పథకాలు పెట్టారు కదండి. కానీ పథకాలు పెట్టినంత మాత్రాన ఈ డా ఇది జనాలకి ఇది కాదు కదా. వాళ్ళకి ఏదో ఆల్టర్నేట్ ఏదో టెంపరీగా పథకాలు ఇచ్చినంత మాత్రాన ఉపయోగం ఏముంది? లైఫ్ లాంగ్ ఒక సోర్స్ చూపించాలి కానీ ఏ ఉపాధి చూపించాలి. పథకాలు ఏముంది, ఆయన ప్రభుత్వం ఉన్నంత వరకు ఇచ్చారు, కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు.
అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సార్ పథకాల విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ మాట్లాడలేదు, అంటే బడ్జెట్ గురించి చెప్తున్నారు కానీ పథకాల గురించి చెప్పట్లేదు అని జగన్మోహన్ రెడ్డి గారు ఒక క్వశ్చన్ అడిగారు, దానికి మీరేమనుకుంటున్నారు?
బడ్జెట్ ఆల్రెడీ అందరూ చూసిందే కదండి. ఆల్రెడీ మొత్తం ట్రెజరీ అంతా ఖాళీ అయిపోయి ఉంది.
ఓకే
అయినా సరే ఇప్పుడు లేని డబ్బులు లేకపోయినా సరే పథకాలు అనేవి కొనసాగిస్తున్నారు. సూపర్ సిక్స్ అది డబ్బులు లేకపోయినా చంద్రబాబు నాయుడు గారు ఏదో ఒక బాధపడి తీసుకెళ్తున్నారు. ఒక్కొక్క పథకం ఒక్కొక్క పథకం అన్నీ తీసుకొస్తున్నారు. ఇంకా చెప్పలేని కూడా ఆర్టీసీ బస్సులో ట్వంటీ ఫైవ్ ఏ స్టేట్ వాళ్ళకైనా sixty percent sixty years age ఉన్న వాళ్ళు అందరికీ కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కన్సెషన్ ఇచ్చి అది అది ఎవరికి ఎప్పుడు ఆయన ఎందులోని చెప్పలేదు, కానీ చేసి చూపిస్తున్నారు కదా.
సార్, ఏం చెప్తారు సార్ మరి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన దగ్గర నుంచి పరిపాలన బాగుందంటారా, బాగాలేదని అంటారా?
పరిపాలన ఇప్పటికీ ఇప్పుడు ఒక్కొక్కటి కూడా కుదుట పడుతుందండి. పరి మొత్తం పరిపాలన విధానం ఇప్పుడు ఇప్పుడప్పుడు కుదుట పడుతుంది. ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తి స్థాయిగా ఒక పొజిషన్కి వస్తుందని ఆశిస్తున్నాను.
ఓకే, ఒక నిమిషం ఫోన్. తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు గారు కానివ్వండి, ఎలా అనిపిస్తుంది సార్? అంటే వాళ్ళు చేస్తున్న పనులు కొంతమందికి నచ్చకలా చెప్తున్నారా? రోడ్ల విషయంలో కానీ రోడ్లు వేయడం లేదు, కావాలని పుకారు చేసుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు అని అంటున్నారు, దానికి మీరేం చెప్తారు?
ఏమండి, అనేవాళ్ళు ఏమైనా అంటూ ఉంటారు, కానీ ఇప్పుడు ఆయన తీసుకొచ్చారు పీపీపీ పద్ధతి చంద్రబాబు నాయుడు గారు, అది అందరూ ఆహ్వానిస్తున్నారు.
ఓకే
ఇప్పుడు కావాల్సింది ఏంటి? ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి.
ఓకే
అనేవాళ్ళు ఎన్నైనా అంటుంటారు. ఇప్పుడు ఇన్ని ఈ ఆరు నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి, ఆరు నెలలు రాష్ట్రానికి ఎంత ఎంత ఇన్కమ్, ఎంత పెట్టుబడులు తీసుకొచ్చారు లోకేష్ గారు వెళ్ళి, ఆయన యూఎస్ వెళ్ళి అన్ని కంపెనీలని, ఇప్పుడు వైజాగ్లో మెటల్ స్టీల్ కానీ, తర్వాత ఈ ఎన్పి హైడ్రోజన్ ఎన్టీపీసీ అది కానీ, తర్వాత ఇప్పుడు గూగుల్ కూడా వస్తుంది, గూగుల్ క్లౌడ్ కూడా పెడుతున్నారు. ఒక్క విశాఖ జిల్లాకి నాలుగు లక్షల కోట్లు పెట్టుబడి తెచ్చారు. ఓ పక్క ఏమో కడపకేమో అక్కడ కడప, కర్నూలు, అనంతపూర్ అటు సైడ్ టెస్లా తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు. అన్ని విధాలుగా ఎక్కడ కూడా ఏది ఒక అమరావతి, పోలవరం ఏది అన్నీ కూడా సంపాలనలో రాష్ట్రం మొత్తం సంపాలనగా తీసుకొస్తున్నారు. ఇలాంటి ఈ ఆరు నెలల్లో చేసింది ఐదు సంవత్సరాల్లో వన్ పర్సెంట్ కూడా చేయలేదు గత ప్రభుత్వం.
సార్, అంటే ఇప్పుడు గతంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు కంపెనీలు తెచ్చారన్నారు, ఎక్కడైనా మీకు కనిపించినాయి అంటారా?
అదే ఏమో మరి మీరే చెప్పాలి, కంపెనీలు వస్తే కనబడాలి కదా.
ఓకే
ఒక్క కంపెనీ వచ్చిన కంపెనీలు పంపించేశారు కదా. అదాని డేటా సెంటర్ ఏమైంది, పంపించేశారు కదా. ఎక్కడ తెచ్చారు? ఈ ఒక్క కంపెనీ కూడా మాకు తెలిసి అయితే ఎక్కడ ఇది అవ్వలేదు.
సార్ ఏం చెప్తారు సార్, అసలు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన దగ్గర నుంచి పోలవరం కానీ అమరావతి కానీ పనులు స్టార్ట్ అయ్యాయా? అసలు పోలవరంలో ఏమైనా స్టార్ట్ చేస్తున్నారని మీరు అనుకుంటున్నారా, భావిస్తున్నారా?
ఆల్రెడీ అమరావతి అయితే ఈ మంత్ డిసెంబర్లో టెండర్స్ కాల్ కాల్ ఆఫ్ చేశారండి. టెండర్స్ పిలిచారు, వర్క్ నాకు తెలిసి స్టార్ట్ అయ్యి ఉండొచ్చు అనుకుంటున్నాం.
ఓకే
పోలవరం అయితే వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు జనవరిలోకి ఎప్పటికి I mean ఈ మళ్ళీ ఎండల్లోపు ఇది స్పిల్ కట్టాలని ఆ టార్గెట్ ఓరియంటెడ్గా పనిచేస్తున్నారు కాబట్టి డెఫినెట్గా మనకి కనిపిస్తుంది ప్రోగ్రెస్ అనేది అమరావతిలో కానీ పోలవరం కానీ
ఓకే సార్, అంటే నారా లోకేష్ గారు విదేశాలు అనేది వెళ్తున్నారు కదా, IT కంపెనీలు అనేవి వస్తాయి అంటారా?
వచ్చినాయి కదండి. అటు రావటం ఏముంది, ఇప్పుడు గ్లో గూగుల్ వాళ్ళు డైరెక్ట్గా ఎంఓయూ చేసుకున్నారు కదా, గూగుల్ క్లౌడ్.
ఓకే
గూగుల్ ఇంకా గూగుల్ వచ్చిందంటే ఇంకా ఎన్ని ఉంటాయండి దాని వెనకాల, మైక్రోసాఫ్ట్ వస్తుంది, చాలా వస్తాయి.
సార్, ఓవరాల్ ఏం చెప్తారు, కూటమి ప్రభుత్వం అనేది ఇది మంచి ప్రభుత్వం అంటారా, మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు కౌరవ సభ అంటారా?
వాళ్ళు ఎన్నైనా చెప్తారు, జగన్మోహన్ రెడ్డి గారు అనడానికి ఏముంది, ఎన్నైనా మాట్లాడచ్చు. ఓ అనేవాళ్ళు అంటూనే ఉంటారు. ఏమండి కూటమి.
Thank you thank you sir.